ఆయన ఇస్తే రాకుండా ఉండదు.
నేను సపరేట్ చేయలేదు.
మన ఇంట్లో ఉన్నారు ఈరోజు.
ఓకేనా?
అటు చూడండి.
మళ్ళీ తర్వాత నీకే.
వేణు వేణుని
ఇప్పుడు
మీ మరదలు మరదలు కదా. నేను ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయవాద సంఘానికి అధ్యక్షునిగా గెలిచినందుకు నరసాపురం పుర ప్రముఖులు, నరసాపురం కాపు పెద్దలు కొండేటి కృష్ణ గారు, కోటిపల్లి సురేష్ గారు, పోలిశెట్టి సూరిబాబు గారు, వేణు గారు, బళ్ళ వెంకటేశ్వర్లు గారు, గునిశెట్టి సత్యనారాయణ గారు, వీరందరి ఆధ్వర్యంలో వచ్చి నాకు అభినందనలు తెలియజేసినందుకు నా ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి జరిగిన ఎన్నికల్లో చాలా ప్రతిష్టాత్మకంగా జరిగినాయి. ఈ ఎన్నికల్లో నన్ను మంచి మెజారిటీతో గెలిపించిన న్యాయవాదులందరికీ కూడా నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. వారందరూ నా మీద నమ్మకంతో నేను వారందరికీ సేవ చేస్తాను, ఉపయోగపడతానని ఒక తలంపుతో నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. వారి నమ్మకాన్ని నేను వమ్ము చేయనని, వారికి ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత హైకోర్టులో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నిటికీ కూడా సత్వరమే పరిష్కరించి వాళ్ళందరికీ కూడా నేను మంచి చేస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నరసాపురం నుంచి వచ్చి నన్ను ఇలాగ అభినందన తెలియజేసిన మన కాపు పుర ప్రముఖులు పెద్దలందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.